Message writing.
Hello.
Hello.
నేను మానవ్తో మాట్లాడవచ్చా? నేను అతని స్నేహితుడు రాజేష్ని మాట్లాడుతున్నాను.
హలో రాజేష్, నేను మీనా, మానవ్ చెల్లిని. మానవ్ మార్కెట్కి వెళ్ళాడు. అతను తన ఫోన్ను ఇంట్లో మర్చిపోయాడు.
అవునా? మా కోచ్ ఊరికి వెళ్ళవలసి వచ్చినందున ఈరోజు క్రికెట్ ప్రాక్టీస్ రద్దు చేయబడిందని నేను అతనికి చెప్పాలనుకున్నాను. ఈ ఆదివారం ఉదయం 9 గంటలకు ప్రాక్టీస్ ఉంటుంది.
ధన్యవాదాలు రాజేష్. నేను ఖచ్చితంగా ఈ మెసేజ్ని మానవ్కి చెప్తాను. నేనిప్పుడు ట్యూషన్ క్లాస్కి బయలుదేరాలి కాబట్టి నేను ఈ మెసేజ్ని మానవ్ కోసం రాసి ఉంచుతాను. తద్వారా అతను ఇంటికి వచ్చినప్పుడు అది తెలుస్తుంది.
ఆమె తన మెసేజ్ని ఎలా రాసిందో చూద్దాం రండి. ముందుగా మీనా ఒక కాగితం ముక్క యొక్క ఎడమ వైపున డేట్ అనగా తేదీ మరియు టైం అనగా సమయం రాసింది. ఆ తర్వాత ఆమె డియర్ మానవ్ అని రాసింది. తర్వాత లైన్లో ఆమె రాజేష్ ఇచ్చిన మెసేజ్ని ఇంగ్లీష్లో రాసింది. Rajesh called while you were at the market. He informed that the coach had to go out of town, so today's cricket practice is cancelled. నువ్వు మార్కెట్లో ఉన్నప్పుడు రాజేష్ కాల్ చేశాడు. కోచ్ ఊరు బయటకు వెళ్ళవలసి వచ్చిందని, కాబట్టి ఈరోజు క్రికెట్ ప్రాక్టీస్ క్యాన్సిల్ చేశారని అతను చెప్పాడు. ప్రధాన సమాచారంలో ఆమె ఇలా రాసింది. Practice will now happen this Sunday at 9 AM. ఈ ఆదివారం ఉదయం 9 గంటలకు ప్రాక్టీస్ జరుగుతుంది. చివరిగా ఆమె తన పేరు రాసింది, మీనా. తన మెసేజ్ని రాసిన తర్వాత మీనా దాని చుట్టూ ఒక బోర్డర్ను గీసింది. గుర్తుంచుకోండి, పరీక్షలో ఇలాంటి సంభాషణ కనిపించొచ్చు. సరైన ఫార్మేట్ మరియు పేరును ఉపయోగించడం ద్వారా మీరు సులభంగా 2 మార్కులు సంపాదించవచ్చు. పరీక్షలో మెసేజ్ రాయడానికి ముందు మీరు ఒక రఫ్ పేజీలో మైండ్ మ్యాప్ను చేయొచ్చు. దీనివలన రాయడం సులభమవుతుంది. ఆమె ఈ ప్రశ్నలకు సమాధానమిచ్చింది. మెసేజ్ ఎవరికి? మానవ్ కోసం. ప్రశ్నలోని కీలక పదాలు ఏమిటి? Rajesh, cricket practice is cancelled, coach had to go out of town, practice is now this Sunday at 9 AM. Message ఎవరు రాస్తున్నారు? మీనా. ఇప్పుడు ఫార్మేట్ను చూద్దాం. డేట్ అనగా తేదీ మరియు టైం అనగా సమయం ఎడమ వైపున రాయండి. మెసేజ్ ఎల్లప్పుడూ డియర్ మరియు పేరుతో ప్రారంభించండి. ఇక్కడ పేరు అనేది మీరు మెసేజ్ని పంపుతున్న వ్యక్తి పేరు.
ప్రశ్నలో ఇచ్చిన పేరును ఉపయోగించండి. మెసేజ్ని మర్యాదపూర్వకంగా, సరళమైన మరియు స్పష్టమైన పదాలతో రాయండి. మెసేజ్ చివర పంపిన వారి పేరును రాయండి. చివరిగా మెసేజ్ చుట్టూ ఒక బార్డర్ను గీయండి. మెసేజ్ రాయడానికి చిట్కాలు. Tips for message writing. Question పేపర్లో ఇచ్చిన సంభాషణను జాగ్రత్తగా చదవండి. మెసేజ్ రాసిన తర్వాత దాని చుట్టూ ఒక బార్డర్ను గీయండి. మెసేజ్ని 3-4 వాక్యాల్లో రాయడానికి ప్రయత్నించండి. స్పష్టత కోసం చిన్న వాక్యాలను ఉపయోగించండి. బాగా రాయడానికి మీ మైండ్ మ్యాప్ను చేయడాన్ని మర్చిపోకండి. ప్రాక్టీస్ చేద్దాం పదండి. ఇక్కడ కొన్ని విషయాలను ఇవ్వడం జరిగింది. వాటిని ఉపయోగించి మీరు మెసేజ్లు రాయడం ప్రాక్టీస్ చేయొచ్చు. Your sister is not home. Her friend Anita called and invited her to a birthday party at 6 p.m. tomorrow. Write a short message for your sister. మీ సోదరి ఇంట్లో లేదు. ఆమె స్నేహితురాలు అనిత ఫోన్ చేసి రేపు సాయంత్రం 6 గంటలకు ఆమెను పుట్టినరోజు పార్టీకి ఆహ్వానించింది. మీ సోదరికి ఒక చిన్న మెసేజ్ రాయండి. Your mother is not home. Mrs. Gupta called and said she has an urgent message. She wants your mother to call her soon. Write a short message for your mother. మీ అమ్మ ఇంట్లో లేదు. శ్రీమతి గుప్తా ఫోన్ చేసి తను మీ అమ్మకు ఒక అత్యవసర విషయాన్ని గురించి చెప్పాలి. అందుకే ఆమె మీ అమ్మను తనకు త్వరగా ఫోన్ చేయమని చెప్పింది. మీ అమ్మకు ఒక చిన్న మెసేజ్ రాయండి. కేవలం చెప్పిన స్టెప్స్ అనుసరించండి మరియు మీ మెసేజ్ని బాగా రాయండి. మరలా ఒక కొత్త వీడియోతో కలుద్దాం.